ఈ కార్తీక మాసం 22వ తారీఖు నుంచి ప్రారంభం జరుగుతుంది. కార్తీక మాసము శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైనటువంటి ఈ మాసము దామోదర మాసమని. ఈ యొక్క మాసాన్ని అందరూ కూడా తులసి ఆరాధన, కృత్తికా దీపోత్సవ ఆరాధన, స్వామి యొక్క అనుగ్రహం కలగాలని నదీ స్నానాలు, సముద్ర స్నానం చేయడం ఈ యొక్క మాసాన్ని యొక్క విశిష్టత. ఈ మాసంలో భక్తులు ఈ స్వయంభూ పంచనారసింహస్వామి క్షేత్రాన్ని దర్శించి ఈ స్వామి సన్నిధిలో విశేషంగా సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరించడం భక్తులకు ఆనవాయితీ. వార్షికంగా ప్రతి భక్తుడు కూడా ఈ క్షేత్రానికి వచ్చి పుష్కరణలో స్నానమాచరించి సత్యనారాయణ స్వామి యొక్క వ్రతము చేసుకొని స్వామి నృసింహుని దర్శించి వారి యొక్క కోరికలు నెరవేర్చుకోవడం ఈ క్షేత్ర ప్రాశస్త్యం. అలాగే కార్తీక పౌర్ణమి అత్యంత విశేషంగా స్వామి సన్నిధిలో అన్నకూట మహోత్సవం చేయడం జరుగుతుంది. ఈ అన్నకూట మహోత్సవంలో స్వామికి అన్నరాశి నిర్వహించి అట్టి ప్రసాదాన్ని భక్తులందరికీ కూడా వితరణ చేయడం జరుగుతుంది. ఈ యొక్క అన్నకూటోత్సవాన్ని దర్శనం చేసుకున్నట్టయితే స్వామి యొక్క అనుగ్రహంచే ఆరోగ్యం కలుగుతుంది. అలాగే విశేషంగా ఈ మాసంలో మనవాళ మాముని యొక్క తిరునక్షత్రం కూడా మనకు ఈ కార్తీక మాసంలో రావడం ప్రత్యేకత. ఆచార్య పరంపరలో మనకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్యదేవోభవ అన్నట్టుగా తల్లిదండ్రుల తర్వాత మనకు దారి చూపేటువంటి ఆచార్యుడు రామానుజుల వారి తర్వాత మనవాళ మామూలు మనకు అత్యంత విశేషం. ఈ పాంచరాత్ర ఆగమానికి, ఈ యొక్క శ్రీ వైష్ణవ క్షేత్రానికి ఈ మనవాళ మామూలు యొక్క తిరునక్షత్రం అనేక మంది అధ్యాపక స్వాముల చేత ఈ యొక్క దివ్య ప్రబంధ సేవాకాలం, ఈ యొక్క తిరునక్షత్ర మహోత్సవం కూడా అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుంది.